హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో ఎందుకంటే లేట్గా పోస్ట్ చేస్తున్నాను. రాఖీ వీడియో కొంచెం కోల్డ్ చేసి వాయిస్ సరిగ్గా లేదనమాట, మాట్లాడినా సరే వచ్చేది కాదు. సో అందుకనేసి వీడియో అయితే లేట్గా పోస్ట్ చేస్తున్నానండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, రాఖీకి కొన్ని గిఫ్ట్స్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే అప్పట్లో ఉత్తరాలు అనేవి ఎక్కువ రాసేవారు, అవి కొన్ని జ్ఞాపకాలుగా దాచుకునేవారు చాలామంది. సో అలానే నేను ఇక్కడ అన్నీకి ఒక లెటర్ కింద, ఉత్తరం కింద రాసి దాన్ని ప్రజెంట్ చేయబోతున్నాను. అండ్ అలాగే ఒక రాఖీ, అందులో ఒక గిఫ్ట్ అయితే పక్కన పెట్టాను. సో ఇక్కడైతే రాఖీని ఇంకా స్టార్ట్ చేసేసి కట్టేస్తున్నాను అన్నయ్యకి. సో ఫస్ట్ అయితే మా ఆడపడుచు అండ్ మా హస్బెండ్కి కట్టేసింది. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి, అది కూడా చూసేయండి. ఇక్కడైతే ఇంకా నేను స్వీట్ తినకూడదు అనేసి స్టిల్కి అయితే ఫోటో స్టిల్కి ఇస్తాను. అండ్ మీకు చూపించాను కదా ఇందాక గిఫ్ట్స్ అనేసి, ఈ రెండు అన్నీకి ప్రజెంట్ చేశాను. అయితే ఫస్ట్ ఏంటో ఇంటికి వెళ్ళిన తర్వాత చూద్దాం అనుకుని ఉంటాడు అన్నయ్య. అన్నయ్య అయితే నాకు సారీ అయితే ప్రజెంట్ చేశాడండి, చల్లగా ఉండరా అని దీవించేశారు. తర్వాత మా ఆడపడుచు అన్నది ఒకసారి అది చూడు లెటర్ ఏదో అనేసి అన్నది. సో తనకు ఫస్ట్ అయితే నేను చూపించాను, కొంచెం ఎమోషనల్ అయింది. తర్వాత అన్నయ్యని ఓపెన్ చేసి చదవమని చెప్పింది అనమాట. అన్నయ్య కూడా తీసి చదువుతూ ఉన్నాడు. సో ఏ కామెంట్ చేస్తాడో ఎలా ఏంటి అని అనుకున్నాను. తర్వాత అన్నయ్యకి కూడా కళ్ళల్లో నీళ్ళు అయితే వచ్చేసినాయి అనమాట. అండ్ మా అత్తయ్యకి కానీ, అంటే ఫస్ట్ వీళ్ళందరికీ చూపించిన తర్వాత అన్నయ్యకి ఇచ్చాను అనమాట. హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంకా అంతకు మించిన గిఫ్ట్ ఏది ఉండదేమో అనిపించింది. సో ఇదండి రాఖీ స్పెషల్ వీడియో. ఎవరి ఇయర్ కన్నా కొంచెం ఈ ఇయర్ కొంచెం స్పెషల్ అనిపించింది, ఎందుకంటే ఆ బ్లెస్సింగ్స్ అవి కూడా. తర్వాత ఇంకా మేము కొన్ని స్టిల్స్ అయితే దిగేసాము. అంటే ఎప్పుడో కానీ అలా ఫొటోస్ అనేవి దిగం కదా, ఏదన్నా కొంచెం స్పెషల్గా స్పెషల్ డేస్ ఉన్నప్పుడే కదా మన ఫొటోస్ అనేవి ఎక్కువ దిగుతాం. సో అలాగనే మేము స్పెషల్ డేస్లో కొన్ని ఫొటోస్ అయితే దిగాం. ఇది కూడా మేము రాఖీ మిడ్ నైట్ కట్టేసుకున్నామండి. అంటే మా ఆడపడుచుకి తన ప్రొఫెషన్ కదా, మేకప్ ప్రొఫెషన్ కాబట్టి సో తనకి కుదరదనేసి తర్వాత ఈవెంట్ ఏదో ఉందనేసి ఆ నైట్ మేమైతే రాఖీ సెలబ్రేషన్ ఇలా చేసుకున్నాము. మేము కొన్ని ఫొటోస్ జాగా దిగేసి స్టిల్స్ అనేవి తీసేసుకొని అక్కడ మా అత్తయ్యని మా అమ్మని కూడా అన్నీ అయితే పిలుస్తూ ఉన్నారు. సో ఇంక మీరు దిగండి అనేసి నేను పక్కకు వచ్చేసాను. ఇంకా అన్నయ్య మా హస్బెండ్ అయితే కొన్ని ఫొటోస్ తీసుకున్నారు. ఇంకా జాగా ఫొటోస్ అనేవి తీసుకుని ఇంకా రాఖీ సెలబ్రేషన్ అయితే ఇలా అయ్యిందండి.
ఇదండి రాఖీ వీడియో అయితే. మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇంకంతేనండి. నెక్స్ట్ వీడియో ఏంటంటే మా ఆడపడుచు మా హస్బెండ్కి కట్టిన వీడియోలు, వాళ్ళ సిస్టర్స్ కట్టిన వీడియో కూడా వీడియో అనేది నేను పోస్ట్ చేస్తాను. మరి ఇంకెందుకంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.